పచ్చిమిరపకాయలు కోసిన చేతులతోటి కండ్లు నలుసుకుంటేనే ఏడలేని మంట వస్తుంది. అదే చిన్నగా కంట్లే కారం పడ్డా కూడా పానమంతా సలుపుతుంది. ఆ మంట వశపడనీయదు. నీళ్ళల్లో మూతి పెట్టి కారం మంట పోయేదాకా నిమ్మలం అనిపించనే అనిపించదు. దుమ్ములేసినట్టు కారం దుమ్ములేసి కండ్లల్లో పడితే ఆ బాధ ఎట్లుంటది చెప్పుడు కాదు. ఇగో సూయిస్తారా ర్రీ. పాపం వీళ్ళందరూ మంటలకు వశపడక ఎట్లా దండ్లాడిర్రో చూడుర్రి.
తినే కూరల కారం కొద్దిగా అయితేనే మంట మంట నీళ్లు తాగుతాం, అసొంటిది కళ్ళల్లా పడితే ఇంకెట్లుంటది. ఇక చూడురి వీళ్ళ గోస. తొవ్వెంటి పోయేటోళ్ళు అందరూ బండ్లాపుకొని కళ్ళు నలుసుకునుడే అయ్యింది పాపం. దస్తులు పట్టుకొని తుడిచినా ఉఫ్ఫు ఉఫ్ఫు అని కండ్లల్లా ఊదినా కన్ను తెరిచి సూడ వశంగాలే. ముచ్చటేందంటే గుంటూరు నుంచి చెన్నైకి కారప్పొడి లోడుతోడు పోతున్న లారీకి జేసీబీ తలిగి టక్కరైపోయింది నెల్లూరు కాడ. ఇక లారీలున్న కారం రోడ్డు మీద పడ్డది. ఇక చూడురి గాలికి ఆ కారం లేచి హైవే మీద పోతున్నోళ్ళ కళ్ళకు కొట్టింది. మంట మంట అనుకుంటా కళ్ళ నీళ్లు తీసుకుంటా కళ్ళు నలుసుకుంటా కళ్ళన్నీ ఎర్రగై ఇక ఒక్కొక్కరిది ఒగగోసగాదిగా. ఆ రోడ్ మెయింటెనెన్స్ వాళ్ళు ట్యాంకర్ తెప్పించి నీళ్లు కొట్టిస్తే బాగుండు, కానీ ఆ పని చేయకపోయే వరకు బండ్ల మీద కార్లల్లా బస్సులో పోయేటోళ్ళ అందరికీ కళ్ళ కారం పడి పనిష్మెంట్ ఇచ్చినట్టే అయింది పాపం.